నాకు కడప కార్పొరేషన్ అనేలోపు మీ కుటుంబం మాత్రమే ఉంది. అటువైపు ఏమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేయర్ సురేష్ బాబు ఉన్నారు, ఎమ్మెల్యేగా డిప్యూటీ మినిస్టర్గా పనిచేసినటువంటి అంజాద్ బాషా, అదేవిధంగా కమలాపురం ఎమ్మెల్యే ఇప్పుడు జిల్లా అధ్యక్షుడు వాళ్ళ పార్టీకి. అంటే వాళ్ళు ముగ్గురు ఉన్నారు ఒకవైపు. ఎదుర్కోవడానికి మీకు
మీకు ఒక విషయం చెప్తున్నా, 50కి 50 మంది కార్పొరేటర్లు వైఎస్ఆర్సీపీ గెలిచింది. ఆ ఒక్క తెలుగుదేశం కార్పొరేటర్ కూడా వాళ్ళతోనే జాయిన్ అయిపోయినారు.
అవును
50కి 50 కార్పొరేటర్లు కూడా అవతల ఉంటే ఒక్కరిని కూడా మేము పార్టీలోకి తీసుకోకుండా ఈ ఎన్నిక చేసి కడపలో ఎమ్మెల్యేగా గెలిచినాం ఓ మహిళ మావిడ.
గెలిచినారు, గెలిచి
ఇంకా వాళ్ళు ముగ్గురుంటే ఏమి, 30 ఉంటే ఏమి, 100 మంది ఉంటే ఏమి, మా నిజాయితీ, మా హానెస్టీ, మా క్రమశిక్షణ, మా నగర అభివృద్ధి మీద మాకున్న అకుంఠిత పట్టుదలే మమ్మల్ని మళ్ళా గెలిపిస్తుంది. మా బ్యాక్గ్రౌండ్ చూశారు, నిజాయితీ చూశారు, 2014 నుంచి 19 వరకు నేను చేసిన సర్వీస్ చూశారు. ఒక మహిళ 6-7 నెలలు కష్టపడి ఇల్లు తిరిగింది ప్రజలు చూశారు. ఒక నమ్మకం, విశ్వాసంతోనే మాకు ఓట్లేసి మా కుటుంబాన్ని గౌరవించారు ప్రజలు. వాళ్ళు అవినీతి పరులు, మేము అవినీతి జోలికి పోము, అవినీతి ఎవరిని చేయనీము.